రవీంద్ర భారతిలో గ్రాండ్ గా మా తుజే నమాన్ బుక్ ఆవిష్కరణ జరిగింది. తెలంగాణ భాష శాఖ మరియు పాలపిట్ట బుక్స్ ఆధ్వర్యంలో మాతృదినోత్సవాన్ని పురస్కరించుకుని జూలాడి రత్న సుధీర్ రచించిన అమ్మ చెప్పిన శిల్పం ఆవిష్కరణ అనువాదకులైన డాక్టర్ లక్ష్మణాచార్యులు, సభ అధ్యక్షులు శ్రీ సి రాంబాబు, కథ రచయిత ముఖ్య అతిథి మరియు ఆవిష్కర్త అయినటువంటి శ్రీ ఏనుగు నరసింహారెడ్డి, ప్రముఖ కవి మరియు అతిథులు డాక్టర్ రూప్ కుమార్, డబ్బింగ్ కార్ ప్రముఖ అనువాదకులు డాక్టర్ రవి లక్ష్మీ శారద, రచయిత్రి నాటే గురు శ్రీ గోవిందు అక్షయ్ కవి, శ్రీ దీపక్ చండాలియా కవి. ఈ యొక్క కార్యక్రమం మంగళవారం ఆరు గంటలకు రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో వైభవంగా సాగింది.
కోఇన్సిడెంట్ గా బంగారు చాయ్ బంగారాన్ని ఎత్తుక్కుంటుందని చెప్పి అలా వచ్చింది సార్.
ఓ అలా.
సార్ ఇక్కడ చూడండి
చాలా సంతోషం. విశ్వనాథ్ గారి ద్వారా ఈ సత్కారం పొందుతారు.
తర్వాత అనువాదకులు డాక్టర్ లక్ష్మణాచార్య గారు ఈ పుస్తకాన్ని ఒకసారి మీ గద్దాల సొంత పుస్తకాన్ని ఎంత అందంగా అనువదించారు.
నాకు మ్యాచింగ్ ఇచ్చారు. ఇది గ్రీన్, అది ఇది కూడా గ్రీన్. పచ్చ పచ్చగా ఉండాలని, పచ్చగా ఉంటుంటారు, ప్రకృతికి దగ్గరగా ఉండమని.
సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, సార్ కొంచెం సార్ ఇక్కడ చూడండి సార్.
సార్ ఇక్కడ చూడండి సార్. సార్ సార్ ఒక్కసారి.
చక్కటి కవిత్వం వినిపించారు, గజల్ అలాగే కవిత్వంతో పాటుగా. ప్రసంగ వార్త దీపక్ చిందాలియా గారు అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ లో పనిచేస్తున్నారు. ఆదికవి వాల్మీకి సాహిత్య సంస్థ ద్వారా ఇప్పటికి దాదాపుగా పది మందికి ప్రతి సంవత్సరం అవార్డులు ఇస్తూ వస్తున్నారు. ఈరోజు
శాఖ పాలపిట్ట బుక్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మా తుఝే నమన్ గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నందుకు మూల రచయిత జాలాది రత్నసుధీర్ గారిని, అనువాదకులు డాక్టర్ లక్ష్మణాచార్యులు గారిని మనమంతా హృదయపూర్వకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ పుస్తకం ఎందుకు అభినందించదగ్గది అంటే, ఆ పుస్తకం యొక్క కంటెంట్ వల్ల మాత్రమే కాకుండా ఆ పుస్తకాన్ని ప్రజెంట్ చేసిన పద్ధతి వల్ల కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఏంటి ఆ పద్ధతి అనేది మనము లోపలికి వెళ్ళి చూస్తే అందరికీ అర్థమవుతుంది. తెలుగులో చూసినా హిందీలో నిజానికి ఇంకా చూడలేదు, ఇప్పుడే పుస్తకం నేను చూస్తున్నాను హిందీలో. హిందీలో కూడా అనువాదం చాలా సజావుగా, చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది అని నా నమ్మకం. ఎందుకంటే డాక్టర్ లక్ష్మణాచార్యులు గారు అటు తెలుగులోను ఇటు హిందీలోను చాలా గొప్ప లోతైన పాండిత్యం ఉన్నటువంటి వారు. తెలుగు వాళ్ళ నుండే కాకుండా హిందీ వాళ్ళ నుండి, మధ్యప్రదేశ్ నుండి కూడా అనువాదంలో హిందీ భాషలో బహుమతుల్ని పొందినటువంటి వారు. కాబట్టి ఈ పుస్తకాన్ని వారి చేతుల మీద అనువాదం చేయడం అనేది జాలాది రత్నసుధీర్ గారికి ఒక లక్ అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక జాలాది రత్నసుధీర్ గారికి సిఎస్ రాంబాబు గారు చాలా మంచి మిత్రుడు ఉన్నట్టు ఇప్పుడే తెలిసింది. రాంబాబు గారికి అందరూ మిత్రులే, కాకపోతే ఆయనని ఎక్కువసార్లు కలిస్తే సరిపోయి మనం ఆయన మిత్రుడైపోతారు. ఆయన ఆకాశవాణిలో ఉండి నేర్చుకున్నది, తర్వాత ఆకాశవాణిలో ఉండి అలవర్చుకున్న క్రమశిక్షణ చాలా గొప్పది. తను కవిత్వం రాస్తారు, కథలు రాస్తారు, తర్వాత సభల్లో మాట్లాడినా చాలా సజావుగా, చాలా సూటిగా మాట్లాడే స్వభావం ఉన్నటువంటి ఒక మంచి కవి రచయిత సిఎస్ రాంబాబు గారు. తర్వాత డాక్టర్ రూప్ కుమార్ డబ్బీకార్ గారు నాకంటే మోస్ట్ రిలవెంట్ ఈ సభలో ఉండడానికి. వారికి హిందీ నాకంటే చాలా బాగా తెలుసు, నాకు అసలు కొంచెం కొంచెమే తెలుసు. నిజానికి హిందీలో రాయగలిగేంత కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ రూప్ కుమార్ డబ్బీకార్ గారు. వారికి ఒరిజినల్ పుస్తకం దొరికి ఉంటే, నాకు కూడా ముందే కొంచెం దొరికి ఉంటే ఇంకా కొంచెం బాగుండేది అని అనిపిస్తుంది. వారు హిందీ నుంచి ఇంగ్లీష్ నుంచి అనేక కథలను, భారతీయ కథలను తెలుగులోకి అనువాదం చేసినటువంటి ఒక ప్రసిద్ధ అనువాదకులు కూడా. తర్వాత గోవింద్ అక్షయ్ గారు పరిచయం లేదు, కానీ హిందీ ఆ పేరుతోటే మాకు హిందీ కవి అని అర్థమవుతుంది. తర్వాత దీపక్ చందాలియా గారు కూడా హిందీ కవి అని అర్థమవుతుంది. వీరందరూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళైతే, వేదిక ముందున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది చాలా గొప్ప పండితులు, ట్రాన్స్లేటర్స్ ఉన్నారు. ప్రొఫెసర్ జేఎల్ రెడ్డి గారు, తర్వాత గుడ్ల పరమేశ్వర్ గారు, వీరు నిజంగా చాలా తెలుగు భాషని, తెలుగు భాషలో ఉన్న సాహిత్యాన్ని హిందీలోకి, హిందీలో ఉన్నదాన్ని తెలుగులోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు. ఇట్లాంటి వారందరూ ఒకచోట కలవడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా అభినందనీయులు అని మనం అందరం ముక్తకంఠంతో చెప్పాల్సిందే. జాలాది రత్న సుధీర్ గారు కేవలం ఇది ఇది తన కవిత్వం కాదు, కథ కాదు, సృజనాత్మకత ఏమీ లేదు, కాబట్టి దీంట్లో నా గొప్పతనం ఏమీ లేదు, ఇదంతా అమ్మ గొప్పతనం అని చెప్పుకున్నారు. అది ఆయన మంచి మనసుకు నిదర్శనం కావచ్చు, కానీ ఆయనలో ఎంత సున్నితత్వం ఉంటుందంటే.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆయన నేను ఒకరు పరిచయం అయ్యాను సాహిత్యం ద్వారా. ఆయనకి నా చీర కవిత నచ్చింది కాబట్టి ఆయన కోసం ఆ చీర కవితను చెప్తాను ఒకసారి క్లుప్తంగా. చీర చీర ఓ చీర అభినందిస్తున్నాను నిన్ను మనసారా. చీర ఓ చీర అభినందిస్తున్నాను నిన్ను మనసారా. ఎందుకు? ఒక్క కుట్టు కూడా లేకుండా ఎంత చక్కగా చుట్టుకుపోతావు, ఒక్క కుట్టు కూడా లేకుండా ఎంత చక్కగా చుట్టుకుపోతావు, అంతా కప్పినట్లే ఉంటావు, వంపు సొంపుల గొప్పలు చూపుతుంటావు. నేనే మర్చిపోతాను, పూర్తి చరకం అయిపోయింది రాసి కూడా. చీర ఓ చీర అభినందిస్తున్నాను మనసారా, అది క్లుప్తంగా. Thank you. మరి ఈ సభకి ఎంతో సమయం ఇచ్చే తీసుకొని అడిషనల్ కలెక్టర్గా వర్క్ చేస్తూ ఆయనతో శ్రమ తీసుకుని పుస్తక ఆవిష్కరణ వచ్చిన నరసింహారెడ్డి గారికి ముందుగా నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ పుస్తకం గురించి వివరంగా చదివి వివరంగా వినిపించిన లబ్బీ కుమార్ గారికి కూడా నా కృతజ్ఞతలు. మరి ఎంతో పెయిన్తో ఈ పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేసిన లక్ష్మణాచార్య గారికి, అదేవిధంగా వచ్చేసిన విచ్చేసిన ఇతర అతిథు అతిథులు గోవింద్ అక్షయ్ గారికి, దీపక్ చిండారాయ్ గారికి కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు. అసలు ఈ రోజుల్లో సమయం చాలా క్లుప్తంగా మాట్లాడతాను నేను. సమయం చాలా, సమయాన్ని వెచ్చించడం చాలా కష్టం, ప్రతి క్షణం విలువైందే. అటువంటి పరిస్థితుల్లో ఒక గంట దూరం గంట స్పెండ్ చేసి ఇంత దూరం వచ్చి కూర్చోవడం అనేది సామాన్య విషయం కాదు. ముందుగా నా కుటుంబ సభ్యులు, నా శ్రీమతి సుధా, మా చెల్లెళ్ళు మంజు, రాణి, మా బ్రదర్ శేఖర్, రాజు, మా కోడలు వాణి, my son Suraj, వీరందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. ఇక ఈరోజు డిఫరెంట్ కొన్ని సర్ప్రైజ్ ఉంటాయి అనుకున్నా. నాకు సర్ప్రైజ్ ఇచ్చిన నా ఓల్డ్ కొలీగ్స్ వెంకటేష్ రెడ్డి గారు, అదేవిధంగా పివి నరసింహ దంపతులు, వారికి నా కృతజ్ఞతలు. నేను ఎక్స్పెక్ట్ చేస్తే వారు సర్ప్రైజ్ ఇచ్చారు, నేను ఎక్స్పెక్ట్ చేయలే వారు వస్తారని, చాలా దూరం నుంచి ఉంటారు వాళ్ళు. అదేవిధంగా నా ఐఐటిడి మిత్రులు నవీన్ గారు, రవిచంద్ర, ఇంకో భాస్కర్ గారు, మిత్రుడు అమర్, వీరందరికీ ఎంతో శ్రమ తీసుకొచ్చారు. వాళ్ళ పేరు మర్చిపోలేము నేను. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రొఫెసర్ ఓపికగా వచ్చిన రెడ్డి గారికి, ఇంకొక సాహిత్య అభిలాష గారు ఆయన ఇప్పుడే కలుస్తాం, పేరు కూడా గుర్తు మీకు కూడా నా కృతజ్ఞతలు.
టీచర్, ఆయన ఏమో మున్సిపల్ ఆఫీసర్. నిజంగా అద్భుతమైన వ్యక్తి ఆవిడ. అసలు నేను కొడుకుగా ఆవిడ గురించి నేను పొగడతాం విశేషమైనది. Any son will like his mother. But ఈ రోజు కూడా ఆమె చనిపోయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా మొన్న ఈ మధ్య ఆవిడ కొలీగ్ ఒక ఆవిడ కలిశారు, నాగలక్ష్మి గారు. ఎంతసేపు మాట్లాడారు అంటే జీవిస్తాం మన సంతానాన్ని ప్రభావితం చేస్తామే కాక సమాజాన్ని, పరిసరాల్లో వ్యక్తుల్ని ఎంతోమందిని ప్రభావితం చేసి వారి జ్ఞాపకాల్లో మిగిలిపోవడం అనేది సాధారణ విషయం కాదు. మా రియల్లీ ఈ సందర్భంగా వాటిని గుర్తు చేసుకుంటున్నా, స్మరించుకుంటున్నాను. అసలు ఇప్పుడు ప్రస్తుతం నేను మాట్లాడాల్సిన ఏం లేదు. కాకపోతే నా మిత్రుడు senior I A S officer, former collector of Medak district Dinakar Babu గారు వచ్చారు. ఆయన వచ్చి నా పక్కన కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఆయన
ఈ పుస్తకం నేపథ్యం వాళ్ళ అమ్మగారు ఒకసారి తలుచుకున్నారు. అయితే ఒకసారి మనం రత్నసుధీర్ గారికి అభినందనలు తెలియజేద్దాం. ఆయన ఒక నెల రోజుల క్రితమే తెలుగు యూనివర్సిటీ వారి కీర్తి పురస్కారం అందుకున్నారు. ఒకసారి ఇందాక రుక్మ డబ్బి గారు ఒక మాట చెప్పారు. ప్రారంభంలో అందరినీ నవ్వించిన దిలీప్ ఓ ప్రశ్న వేశాడు, ఇక్కడ అందరూ తండ్రులే కనిపిస్తున్నారు, తల్లులు కనిపిస్తలేదు ఏమిటి అని చెప్పారు. బహుశా దానికి సమాధానం రుక్మ గారు చాలా చక్కగా వివరించారు. సో I think Dilip నీకు
అమ్మ చెక్కిన శిల్పం
సార్ సార్ ఒక నిమిషం. Okay sir.
అమ్మ చెక్కిన శిల్పం అనే పుస్తకం మహనీయులు, సెలబ్రిటీసు వారి జీవితాలపై తల్లి ప్రభావం ఏంటి అని వివరిస్తూ ఇరవై ఆరు ప్రముఖుల గురించిన పుస్తకం అది. ఆ పుస్తకం ఎంతో విశేషమైన పాఠకాదరణ పొందింది. తర్వాత అదే పుస్తకాన్ని the mother పేరుతో ఇంగ్లీష్లో అనువదించి పబ్లిష్ చేస్తాం జరిగింది. ఈ రెండు పుస్తకాలు కూడా అమెజాన్లో అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు పాఠకుల కోరిక మీద అదే పుస్తకం అందరికీ, అందరూ భారతీయులందరూ చదవటానికి అవకాశం ఉండాలని, సులువుగా ఉండాలని హిందీ అనువాదం చేసి హిందీ అనువాదాన్ని పబ్లిష్ చేసి ఈరోజు పుస్తకావిష్కరణ జరిగింది. హిందీ అనువాదం లక్ష్మాచార్యులు గారు చేశారు. విచ్చేసిన అందరికీ అభినందనలు. Thank you.
Sir, ఈ ఏ అంశం మీద తీసుకున్నారు సార్ ఈ బుక్?
ఏమండి,
ఏ అంశం మీద మీరు ఈ బుక్ రాయడం?
మహనీయుల జీవితాలపై తల్లి ప్రభావం ఏ విధంగా వివేకానందుడు కానీ ఛత్రపతి శివాజీ కానీ వీరంతా ఏ విధంగా జీవితంలో ఉదాత్త వ్యక్తులుగా తీర్చిదిద్దబడ్డారు, దానికి మాతృమూర్తి పాత్ర పాత్ర ఏ విధంగా ఉంటుందనేది ఈ పుస్తకం.
ఎన్ని డేస్ పట్టింది సార్? ఎన్ని డేస్ పట్టింది సార్ ఇది?
ఈ పుస్తకం ఒక పేరెంటింగ్, ప్రతి స్త్రీ చదివితే ఒక మదర్గా ఎలా పిల్లల్ని పెంచాలో అవగా అవగాహన ఏర్పడుతుంది. ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకం లాంటిది.
సార్, బండారు దత్తాత్రేయ గారి తల్లి గారి గురించి కూడా మీరు చెప్పారు, దాని గురించి వివరంగా.
బండారు దత్తాత్రేయ గారు ఒక ఇంటర్వ్యూలో ఆయన మాతృమూర్తి గురించి వివరించారు. ఆ వివరాలు తీసుకొని ఆయన మీద ఒక వ్యాసం రాసి ఈ పుస్తకంలో పబ్లిష్ చేస్తడం జరిగింది. ఆయన హర్యానా గవర్నర్ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆయనకు ఒక పుస్తకాన్ని బహుకరించడం జరిగింది. ఆయన చదివారు, ఆయన కూడా ఎంతో సంతోషించారు.
అచ్చా, మీ పుస్తకం మూడు భాషల్లో కూడా రావడం, ఇంకా భవిష్యత్తులో వేరే భాషల్లో కూడా రావడానికి మీరు ఏ రకంగా ఫీల్ అవుతారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, నా బాధ్యతగా కూడా ఫీల్ అవుతున్నాను. ఇతర భాష గురించి ఆలోచించాలి, ప్రస్తుతానికి ఎటువంటి ప్లానింగ్ ప్రణాళిక లేదు.
సార్, ఈ ఈ పుస్తకం రాయడం గురించి మీకు అంటే తల్లి స్ఫూర్తి, మీ మదరే మీ స్ఫూర్తి ఎలా?
ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు మా మదరే దీనికి స్ఫూర్తి. నా వ్యక్తిత్వం, ఆవిడ ప్రేమ, ఆ స్ఫూర్తితోనే ఈ పుస్తకం రాశాను.
దీని వెల వెల ఎంత?
అంటే దీని అంటే పబ్లిక్లో రావడానికి ఇంకా ఏ ఏ రకంగా మీరు అమెజాన్లో కూడా పెట్టాలనుకున్నారు?
మార్కెట్లో ప్రైస్.
ఎంజీఆర్లో అందుబాటులో ఉందండి.
హిందీ వర్షన్.
ఇంగ్లీషు, తెలుగు, హిందీ భాష కూడా ఎంజీఆర్లో అందుబాటులో పెడతాను. అన్ని బుక్ షాప్స్లో దొరుకుతుంది. అదేవిధంగా బుక్ ఎగ్జిబిషన్, విజయవాడ బుక్ ఎగ్జిబిషన్లో ఈ పుస్తకం పెట్టాను. చాలా బుక్స్ సేల్ అయినాయి. హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్ కూడా ఈ పుస్తకం ప్రదర్శించబడింది, చాలా బుక్స్ సేల్ అయినాయి. అలా ప్రజలకు వెళ్తానికి ప్రయత్నం చేస్తున్నాను.
సో భవిష్యత్తులో ఎలాంటి పుస్తకాలు ఇంకా రాద్దాం అనుకుంటున్నారు?
త్వరలో జూన్లో ఒక పుస్తకం రెడీగా ఉందండి, కుమార్తెకు ప్రేమతో నాన్న. అంటే తండ్రి కుమార్తె అనుబంధం ఎలా ఉండాలి, ఒక కుమార్తె పెంపకంలో ఆవిడ వ్యక్తిత్వ నిర్మాణంలో తండ్రి పాత్ర ఏంటి వివరిస్తూ ఆ పుస్తకం రాశాను. ఆ పుస్తకం జూన్లో ఫాదర్స్ డే నాడు రిలీజ్ చేయబోతున్నాను.
ఇప్పటివరకు ఇప్పటివరకు మీరు ఎన్ని పుస్తకాలు రాశారు?
పది పుస్తకాలు రాశానండి. జూన్లో రిలీజ్ అవ్వబోయేది పదకొండో పుస్తకం.
సార్, మీ నంబర్ ఒకసారి.
లింకులు వస్తాయి సార్.